హలో, హాయ్, నమస్తే, welcome to G News People's Voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ఒక ప్రత్యేక విశ్లేషణ ఒక పార్లమెంట్ నియోజకవర్గం మీద, అది ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గం. ఈ భువనగిరి నియోజకవర్గం నల్గొండ డిస్టిక్ లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. గతంలో ప్రస్తుతానికి మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కైవసం చేసుకున్నటువంటి సిట్టింగ్ సీటు. మరి గతంలో ఇదే సీట్ నుండి బుర్ర నర్సయ్య గౌడ్ భరోసా నుండి గెలుపొందారు. గతంలో స్వల్ప మెజారిటీ, స్వల్ప ఆధిక్యతతో ఈ స్వల్ప తేడాతో ఒక ఆరు ఏడు వేల ఆరు వేల ఆరు ఏడు వేల ఓట్ల తేడాతో వాళ్ళు కాంగ్రెస్ అభ్యర్థి చేతులు ఓడిపోవడం జరిగింది బుర్ర నర్సయ్య గారు. అయితే ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా బుర్ర నర్సయ్య గారు డాక్టర్ వృత్తిలో ఉండి వాళ్ళు ఒక విశ్వసనీయంగా వాళ్ళు ప్రజలకు సేవ అందించే ఒక నాయకుడిగా పేరున్నటువంటి వ్యక్తి. మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీ వాళ్ళు సుదీర్ఘమైన రాజకీయ జీవితంలో అనేక ఒడిదుడుకులు చూసిన ఉదండ నాయకులే. మరి ఇక్కడ Congress party, B R S party, B J P ఈ మూడు కూడా ప్రధాన పార్టీలతో పాటు ఇతర పార్టీల నుండి కూడా ఇండిపెండెంట్ వాళ్ళు వీళ్ళు రంగంలో ఉన్నప్పటికీ కూడా మన ప్రధానమైన పోటీ ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ తర్వాత బీజేపీ మధ్యలోనే నెలకొని నెలకొని ఉందన్న విషయం మనము గమనించవలసిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనకు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇద్దరు అభ్యర్థుల మధ్యలోనే ఈ పోటీ ఉందని చెప్పడం కంటే కూడా ఇది రెడ్లకు, బీసీలకు, రెడ్డి సామాజిక వర్గానికి, బీసీ సామాజిక వర్గానికి ఉన్నటువంటి పోటీగా బీసీలందరూ కూడా భావించవలసిన అవసరం ఉందనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు అభ్యర్థుల చరిత్ర, నేపథ్యాలు అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఈ నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా తీసుకుంటే ఈ ఇంచుమించుగా రెడ్ల ప్రభావితం ఎక్కువ ఉంటుంది. మరి బీసీ నాయకుడు ఒక గెలవాలంటే పార్టీలను ముందు పక్కన పెట్టి బీసీ ఎజెండా ముందుకు తీసుకొచ్చినప్పుడు ఖచ్చితంగా బీసీలో ఒక మేలకొల్పు రావాలి, బీసీలలో ఒక జాగృతి రావాలి, బీసీలలో ఒక చైతన్యం రావాలి. ఇంతవరకు అన్ని concept, S C concept, B C concept, S C, S T, B C ఇవన్నీ కూడా ప్రతి ఎన్నికల్లో కూడా ఈ నాయకులు బీసీ సంఘాలని, ఈ వర్గాలు ఈ వర్గాలు అనేది పోలరైజ్డ్, ఎలక్షన్లో పోలరైజ్డ్ అనేది పార్టీల పరంగా అయిపోతున్నారు.
కానీ ఈ ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఎప్పుడైతే ఈ బీసీ వర్గాలు, బీసీ అత్యధిక జనాభా ఉన్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీలో మరి బీసీలు రెడ్ల మధ్యలో జరుగుతున్న పోరాటంగా ఈ బీసీలందరూ కూడా భావించినప్పుడు బుర్ర నరసయ్య గారు గెలుపు అనేది సాధ్యమవుతుంది. అది బీజేపీ గెలుపు కాదు, బీసీల గెలుపు అవుతుంది. మరి ఈరోజు కోమటిరెడ్డి బ్రదర్స్ మేము లక్ష మెజారిటీతో గెలుస్తామని వాళ్ళు ఏ రకంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంది అని మనం చెప్తామా? అక్కడ చెప్పడానికి అవకాశాలు లేవు. ఎందుకంటే ఆ కోమటిరెడ్డి బ్రదర్స్ మరి అదే భారతీయ జనతా పార్టీ నుండి మునుగోడులో కొన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓడిపోవడం జరిగింది. మరి అప్పుడేమైంది ధీమా? కేవలం ఏంటంటే వాళ్ళు ఈ ముఖ్యంగా అధికార పక్షంలో ఉన్నాము. రెండోది ఏంటంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ ఇద్దరికీ కూడా మిగతా అనేక రెడ్లకి అనేక మంది ఈ రెడ్డి ప్రాబల్యం ఉన్నటువంటి జిల్లాలో ఈ భువనగిరి సీట్ అత్యంత కీలకమైపోయింది. ఎప్పుడైతే ఈ బీసీలు చైతన్యవంతులై బీసీ రెడ్ల మధ్యలోనే ఈ పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్యలో కాదు, B B C S C S T B C minorities Reddy వర్గంతో పోటీ అని భావిస్తారో అప్పుడు బుర్ర నరసయ్య గారు ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. లేదనుకుంటే ఖచ్చితంగా ఈ సీటు కాంగ్రెస్ కైవసం చేసుకునే అవకాశాలు ఉంటాయి. కాంగ్రెస్ ఏంది అధికారంలో ఉంది. రెండోది వచ్చేసి వాళ్ళు ఖచ్చితంగా డబ్బు ప్రాబల్యం అనేది చూపుతారు. కాబట్టి ఆ ధీమా అనేది వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కానీ ఇక్కడ నేను భావించేది ఏంటంటే ఇప్పుడు బీజేపీ బీసీ సీఎం నినాదం కూడా మనకు ఇక్కడ తెలంగాణలో పనిచేయలేదు. వాస్తవానికి ఇక్కడ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని, ప్రధానంగా అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని చూసి చూ చూసినా కూడా మరి ఏ అభ్యర్థికి ఓటేయాలనేది ప్రజల అభిష్టం మీద ఉంటుంది. వాస్తవానికి ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఖచ్చితంగా ఈ భువన్ భువనగిరి కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ సిపిఎం పార్టీలు ఈ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా ఒక భువనగిరిలో మాత్రం సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఓట్లు చీల్చే క్రమంలో కూడా ఉన్నారు. మరి బుర్ర నరసయ్య గారు గతంలో ఎంపీగా కూడా పనిచేసి దానికి కూడా పనిచేసి అభివృద్ధికి ఏ రకంగా దోహదపడ్డారనేది మీరందరికీ అంటే ప్రజలందరూ గమనించవలసిన విషయము. మరి ఇక్కడ B C and B C into Reddy, B C into other caste, B C into ఇట్లా ఈ బీసీలు ఒక పక్కన, రెడ్డి సామాజిక వర్గం ఒక పక్కన, ఈ రెండు వీటిని బీసీ వర్గాలలో చైతన్యం వచ్చినప్పుడు ఈ బీసీలు అంతా కూడా మమేకమయ్యి ఈ బీసీలంతా కూడా ఒకటైతే ఆ ఎంపీ సీటు బుర్ర నరసయ్య గారు బీసీ అభ్యర్థిగా గెలిచే అవకాశాలు ఉంటాయనేది నా అభిప్రాయము. ఈ బీసీలలో చీము రక్తం అనేది ఏ రకం కూడా లేదు. ఎందుకంటే బీసీలు బానిస బానిసగా బ్రతకడానికి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా వీళ్ళు ఉనికి చాటడానికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు బీసీ వర్గాలందరూ కూడా, బీసీ నాయకులందరూ కూడా సుమారుగా బీసీ నాయకత్వాన్ని ప్రోత్సహించి బీసీలకు మనం ముందుకు తీసుకెళ్దామనేది ఈ తెలంగాణలో, ముఖ్యంగా ఈ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో సాధ్యం కావడం లేదు. ఎందుకంటే పోలరైజ్గా అవుతలేదు. బీసీలంతా ఐక్యం చేయడానికి బీసీ సంఘాలు అనేక రకాలుగా బీసీ సంఘాలు కేవలం ఆ సంఘాలు ఆ సంఘాల పేరుతో బతకడానికి వాళ్ళు బ్రతకడానికి పనికొస్తున్నాయి. బీసీలు బీసీలుగానే ఈ రాజకీయ పార్టీలకు తొత్తులుగా మిగిలిపోతున్నారు తప్ప ఈ ఇరవై ఏళ్ళ నుండి నేను గమనిస్తున్నాను ఈ బీసీ పోలరైజేషన్ ఎలక్షన్లో కావడం లేదు. ఎందుకు కావడం లేదంటే బీసీ వర్గాలలో చైతన్యం లేదు. బీసీ బీసీలు వెనుకబడిన తరగతులు ఎక్కడ వెనుకబడి ఉన్నారు? వీళ్ళు మానసికంగా వెనుకబడి లేరు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. ఒక సముద్రం నుండి లేదా నది నుండి ఒక చేపను తీసుకొచ్చి పక్కకు గంపలేసేసరికి ఇంకో చేపను పట్టడానికి పోతే ఈ చేప మళ్ళీ సముద్ర మళ్ళీ నదిలో పడుతుంది. ఈ రకంగా బీసీలను ఏకం చేయడానికి ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేసినా ఉదండ నాయకులు అనుభవజ్ఞులు చేసినా కూడా ఆ ప్రయత్నం ఫలించడం లేదు. కాబట్టి ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా ఈ బీసీ ఇంటూ రెడ్డి వర్గంగానే పోటీ చూసినప్పుడు బీసీలలో చైతన్యం వస్తే తప్పకుండా బుర్ర నరసయ్య గారు గెలిచే అవకాశాలు ఉంటుందని నా అభిప్రాయం. లేని పక్షంలో మరో మరోసారి బీసీ అత్యధిక జనాభా ఉన్న సీటును కూడా రెడ్డి రెడ్డి రాజ్యాన్ని రెడ్డి రాజులకు అప్పగించిన వైనమే మిగులుతుంది అనేది నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. మరి మిగతా కాన్స్టిట్యున్సీలో లేదా ఉన్నది, మిగతా కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరిలో అంత లేదు, మరి చేవెళ్ళ అంత లేదు. చేవెళ్ళ కూడా బీసీ సీటే, చేవెళ్ళలో కూడా బీసీ సీట్ అయినా అక్కడ బలహీనమైన అభ్యర్థి ఉన్నాడు. ఇద్దరు రెడ్లు ఉన్నారు అధికార పక్షాల నుండి, జాతీయ పార్టీల నుండి. బీసీగా ఉన్న అభ్యర్థికి అంత బలం లేదు అక్కడ. బీఆర్ఎస్ ఆల్రెడీ ఉనికి కూలిపోయింది. బీఆర్ఎస్ కోసం మనం ఈ ఎన్నికలు ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బీసీ బీఆర్ఎస్ పార్టీ ఉనికి అనేది నేను గత అనేక వీడియోలో చెప్పడం జరిగింది. బీఆర్ఎస్కి ఓటేస్తే అది చెల్లని నాణ్యంగానే ఉంటుందనేది నా అభిప్రాయము. ఇప్పుడు పోటీ అనేది రెండు జాతీయ పార్టీల మధ్యలోనే ఉన్నది. కాబట్టి ప్రజలారా, మీరు ఈ బీసీ అభ్యర్థులకు బీసీ భువనగిరి విషయానికి వచ్చినప్పుడు కానీ మిగతా నియోజకవర్గాలలో వచ్చినప్పుడు కూడా కనీస స్పృహతో ఈ బీసీ సామాజిక వర్గాలు ఆలోచించి ఓట్లు వేయడం ద్వారా కొంత ఈ బీసీ ఎజెండాను ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice.